Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో 3 రకాల వంటలు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కందవేపుడు, kandi pachadi, minapa pulusu. ఈ minapa pulusu అయితే చాలా బాగుంటుందండి. పాతకాలపు వంట. ఎప్పుడైనా తక్కువ టైంలో 2-3 రకాలు ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. ముందుగా kandi pachadi చూద్దాము. కంది పచ్చడికి 3/4 కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఇది 120 గ్రాముల కందిపప్పు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను 12 కాయల వరకు తీసుకున్నానండి. kandi pachadi కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. అందులోనూ కందిపప్పు కమ్మగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఇవి ఇలా వేగని కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కందిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతుంది. మాడకూడదు. మాడింది అంటే పచ్చడంతా మాడు వాసన వచ్చినట్టు ఉంటుంది. మీకు కందిపప్పు అంతగా నచ్చదు అనుకుంటే ఇదే విధంగా కందిపప్పుకు బదులుగా శనగపప్పు వేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పోపు పెట్టేసుకుందామండి. లోపల చల్లారుతుంది. పోపుకి సరిపడా నూనె వేసుకొని, నూనె వేడయ్యాక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి 2 కాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఈ పచ్చళ్ళలో వెల్లుల్లి రేకలు వేస్తున్నానండి, అందుకే పోపులో ఇంగు వేయలేదు. ఒకవేళ మీకు వెల్లుల్లి వద్దు అనుకుంటే పోపులో ఇంగు కూడా వేసుకోవచ్చు. చూడండి, పోపు అంతా ఇలా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న కందిపప్పు, ఎండుమిరపకాయలు బాగా చల్లారనియండి. ఇలా బాగా చల్లారాక అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ముందు నీళ్ళు వేయకూడదండి. నీళ్ళు వేయకుండా ఈ విధంగా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉంటుందండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదండి. ఇది మరీ లూజ్గా మెత్తగా ఉన్నా కూడా అంత బాగుండదు, చూసి వేసుకోవాలి. ఇప్పుడు 7-8 వెల్లుల్లి రేకలు వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంతకన్నా గట్టిగా ఉండకూడదు, ఇంతకన్నా లూజ్గా ఉండకూడదు. అలాగే ఇది మరీ మెత్తగా కూడా ఉండదండి, కొద్దిగా రవ్వలా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదండి, పోపులో వేసుకోవాలి. అలాగే మనం చింతపండు వేయలేదు. చింతపండుకు బదులుగా పులుపుకు సరిపడినంత నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల చాలా బాగుంటుందండి. నేను 2 నిమ్మకాయల రసం తీసుకున్నాను. ఒకవేళ పులుపు చాలకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇంతేనండి, kandi pachadi తయారైంది. ఇది పుల్లగా కమ్మగా బాగుంటుంది. అన్నం టిఫిన్స్లోకి తినచ్చు.
మేము ఎక్కువగా ఈ పచ్చడి పండగలప్పుడు దేవునికి మహానైవేద్యం పెడతాం కదండి, మహానైవేద్యంలోకి చేస్తూ ఉంటాము. ఇప్పుడు కందవేపుడు చూద్దాము. కందవేపుడు చాలా బాగుంటుందండి. ఇది ఇంచుమించు మనకి అరటికాయ ఫ్రై ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది. కంద ఫ్రైకి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కూడా కాస్త ఎక్కువే పడుతుందండి అరటికాయ ఫ్రై లాగా, లేకపోతే అడుగంటుకున్నట్టు అయిపోతుంది. నూనె వేడయ్యాక కంద ముక్కలు వేసుకోవాలి. కంద ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కంటే ఇలా ఉంటే బాగుంటుంది. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మూత పెడతాం వల్ల త్వరగా మగ్గుతుంది. కందగడ్డలో సగం ముక్క తీసుకున్నానండి. సగం ముక్కకి ఈ మాత్రం ఫ్రై అవుతుంది. కందతో ఎక్కువగా పులుసు చేస్తాము, కందవళ్ళు కందట్లు చేస్తాము. అలాగే కార్తీక మాసంలో కందా బచ్చలి ఖచ్చితంగా వండుతాము. కానీ ఫ్రై చాలా తక్కువ మంది చేస్తారండి. ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది. అలాగే కంద ఎప్పుడు కట్ చేసుకున్నా సరే చేతికి నూనె రాసుకొని ఉప్పు నీళ్ళతో కందని కడిగి కట్ చేసుకుంటే దురద రాకుండా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, అడుగు అంటకుండా ఉంటుంది. చూడండి, కంద ఇలా సగం పైన వేగింది కదా. సగం పైన వేగాక కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 4 కాయలు తీసుకున్నాను. మీకు కరివేపాకు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే మానేయచ్చు, వేయడం వల్ల కొంచెం బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు వేసి బాగా కలిపి మూత పెట్టేసి మళ్ళీ మగ్గించుకోవాలి. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగితే సరిపోతుంది. పట్టుకొని చూస్తే కొద్దిగా మెత్తగా ఉంటుందండి. మెత్తగా ఉంది అంటే వేగినట్టే, గట్టిగా ఉండకూడదు. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, kanda fry తయారైంది. అలాగే మీకు కావాలి అనుకుంటే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. పప్పు, పప్పుచారు, రసం, సాంబార్ ఇలాంటి వాటితో చాలా బాగుంటుందండి. పెరుగన్నంలో కూడా తినచ్చు. ఇప్పుడు minapa pulusu చూద్దాము. ఈ minapa pulusu చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలి అనిపించేంత బాగుంటుంది. minapa pulusuకి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 స్పూన్ల మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. నూనె కానీ ఏమీ అవసరం ఉండదండి. మనం సున్నుండలకి ఎలా అయితే వేయించుకుంటామో అదేవిధంగా. ఒకవేళ మీ దగ్గర పొట్టు మినప్పప్పు లేకపోతే చాయ్ మినప్పప్పుతో కూడా చేసుకోవచ్చు. పొట్టు మినప్పప్పు అయితే ఎక్కువ బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. మినప్పిండి తయారైంది.
ఇప్పుడు పులుసు కోసం చిక్కటి చింతపండు పులుసు తీసుకోవాలండి. కొంచెం చిక్కగా తీసుకోవాలి, ఎందుకంటే మనం నీళ్లు పోస్తాం కాబట్టి. పులుసుకు సరిపడినంత నీళ్లు పోసుకోవాలి, అంటే మీ పులుపును బట్టి. ఇలా నీళ్లు పోసుకున్నాక చిన్న కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం కాస్త ఎక్కువే పడుతుందండి, ఇది తీయగా ఉంటే బాగుంటుంది. ఇంచుమించు మనం పచ్చిచారు చేస్తాం కదండి, పచ్చిచారులా చేసి మిగతాది మనం మినపపిండి వేస్తాము అంతే. కొంచెం తీపి తక్కువ తినే వాళ్ళైతే బెల్లం తగ్గించి వేసుకోవచ్చు. బెల్లం వేసి బాగా కలుపుకున్నాక మినప్పిండి వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మినప్పిండి కూడా మొత్తం అంతా ఒకేసారి వేసుకోకూడదండి, మరీ చిక్కగా అయిపోతుంది. ముందు సగం వేసుకొని అంతగా కావాలి అనుకుంటే తర్వాత వేసుకోవచ్చు. మరీ చిక్కగా ఉన్నా అంత బాగుండదు. మినప్పిండి వేసి ఇలా బాగా కలుపుకున్నాక తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 2 కాయలు, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ 1. ఉల్లిపాయ ముక్కలు ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న ముక్కల్లా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం మినప్పిండి వేసుకోవచ్చు చిక్కదనాన్ని బట్టి. చివరిగా పోపు పెట్టుకుందాం. పోపు కోసం పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ పులుసు ఉడికించాల్సిన అవసరం ఉండదండి. చెప్పాను కదండి పచ్చిచారులాగానే, కానీ చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఆ మినప్పిండి వేయడం వల్ల రుచి అంతా అందులోనే ఉంటుంది. కాకపోతే పచ్చిచారుకి పోపు పెట్టమండి, మినప్పులుసుకి పోపు పెడతాము. అలాగే మినప్పులుసు 2 రోజుల వరకు నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా 3 రకాలు తయారు చేసుకున్నాం. ఇలా విస్తరిలో అన్ని రకాలు వడ్డించుకొని చివరిగా నెయ్యి వడ్డించుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.